ఓం నమో భగవతే రుద్రాయ. మహాశివరాత్రి, మాస శివరాత్రి చేసేటటువంటి అభిషేకాలు పరమేశ్వరుడికి ఎంతో ప్రీతిని కలిగిస్తూ ఉంటాయి. వీటికన్నా అత్యంత ప్రీతికరమైనటువంటి అభిషేకం మార్గశిర మాసంలో వచ్చేటటువంటి ఆరుద్ర నక్షత్రం రోజు చేసేటటువంటి అభిషేకం. సాధారణంగా పరమేశ్వరుడికి కుమారస్వామి అంటే ఎనలేని ప్రీతి. అయితే ఎవరైతే ఆరుద్ర నక్షత్రం రోజు మార్గశిర మాసంలో ఉన్నటువంటి ఆరుద్ర నక్షత్రం రోజు ఆ పరమేశ్వరుడికి అభిషేకాన్ని ప్రాతకాలాన్నే అంటే తెల్లవారుజామున 3 గంటల నుండి 6 గంటల మధ్యలో ఎవరైతే పరమేశ్వరుడికి అభిషేకం చేసుకుంటారో వారు ఆ కుమారస్వామి కన్నా ప్రీతిపాత్రులు అవుతారట. అయితే అందులో భాగంగా ఎవరైతే తమ మనసులో ఉన్నటువంటి కోరికలు నెరవేరడానికి అలాగే పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం పొందడానికి ఈ ఆరుద్ర నక్షత్రం రోజు పరమశివుడి యొక్క అభిషేకాన్ని ఆచరించి మీ మనసులో ఉన్నటువంటి కోరికలన్నీ కూడా నెరవేర్చుకోవడానికి ప్రయత్నం చేయండి. అలాగే ఈ మార్గశిర మాసంలో వస్తున్నటువంటి ఆరుద్ర నక్షత్రం రోజు ఆ పరమేశ్వరుడికి ఎవరైతే అభిషేకం చేసుకుంటారో వారు ఇప్పుడు నేను చెప్పినటువంటి ప్రత్యేకమైనటువంటి దీపాన్ని కూడా వెలిగించి ఆ పరమశివుడికి చూపించడానికి ప్రయత్నం చేయండి. ముందుగా ఒక పెద్ద మట్టి ప్రమిదలో గోధుమలను తీసుకుని దానిపైన మరొక మట్టి ప్రమిదను ఉంచి దానిలో నల్ల నువ్వుల నూనెను పోసి స్వామివారి అభిషేకం చేస్తున్నటువంటి సమయంలో ఆ దీపాన్ని వెలిగించినా సరే మీకున్నటువంటి అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోవడం, ఆర్థిక పరమైనటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోవడము కూడా జరుగుతుంది. అలాగే భార్యాభర్తల మధ్య కూడా సన్నిహితం చాలా చక్కగా ఉంటుంది. కాబట్టి ఈ మార్గశిర మాసంలో ఉన్నటువంటి ఆరుద్ర నక్షత్రం రోజు స్వామివారికి పంచామృతములతో అభిషేకం చేసుకుని ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం పొందడానికి ప్రయత్నం చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. శుభం.